బాగున్నారా అండి? ఓకే, మనం ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం, ఓకేనా? కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో దాంట్లో ఆనియన్స్, టమాటో, మిర్చి, కొత్తిమీర, ఇది పల్లీలు, నువ్వులు అండ్ కుడక కలిపి మిక్స్ చేసా అండి. పసుపు, సాల్ట్, ఉప్పు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ సేమ్. అయితే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో మధ్యలో చెప్తా, ఓకేనా? ఓకే రండి చేసేద్దాం. ఫస్ట్ వచ్చేయండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలి. నేను ప్రతిదీ దీంట్లోనే చేస్తాను. సో కొంచెం అవాయిడ్ చేసినాము, స్టీల్ అవన్నీ అవాయిడ్ చేసాం, స్టీల్ గిల్లెట్ ఇవన్నీ అవాయిడ్ చేసాం. సో ప్రజెంట్ మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ నుండి ఇదే వాడుతున్నాం. ఫస్ట్ ఏం చేస్తామండి, మీకు తెలుసు కదా, ఇంకేముంది, ఆయిల్ పోసుకోవడమే. దేంట్లో అయినా ఆయిల్ నెససరీ కదా మనకు. సో ఎక్కువ ఆయిల్ కాకుండా తక్కువ ఆయిల్ వేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ వేసిన. సో తక్కువ ఆయిల్తో వంటలు ఎట్లా చేసుకుంటామండి, టేస్ట్ రాదు కదా అని మీ ప్రాబ్లం. ఎందుకు రాదండి, వస్తాయి. మనం అలా అలవాటు చేసుకుంటే అలా ఉంటుంది అన్నమాట. అయితే ఫస్ట్ ఆయిల్ కొంచెం కాగినాక కొంచెం లైట్గా ఒక టూ త్రీ మెంతులు జస్ట్ అలా వేసుకోవాలంతే. వేసుకున్నారా? ఓకే, సో ఆయిల్ కొంచెం మరగనివ్వండి. మరిగినాక ఏముంది, మన ఆయిల్ మరిగిందా? ఓకే మరిగిందండి. సో అందులో ఆవాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఏముంది, కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు మాకు కొంచెం శాటేజ్ అండి, అందుకని డ్రై వేస్తున్నా, డ్రై కరివేపాకు. ఇది కొంచెం ఒకసారి కలుపుకుందాం. సో కలుపుకున్న తర్వాత ఏముంది, సేమ్ మన ఇంగ్రీడియంట్స్ లవంగాలు, లవంగాలు తీసుకొని వేసేసుకోవాలి.
తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ అయితే దీంట్లో మాత్రం ఆనియన్స్ చిన్నగానే కట్ చేసుకోండి. పెద్దగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనము ఆ సూప్ని, మనం చేసే బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయలేమండి. ఓకేనా? చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. సో మరీ చాలా డై కలపకండి, అంటే ఆయిల్ ఏమంటారు, సారీ ఆనియన్ గోల్డ్ కలర్లో రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ అట్లా అట్లా సరిపోతుంది. మరీ ఎక్కువగా వస్తే ఆనియన్ టేస్ట్ మనకు తగలదు. సో ఆనియన్ వేసుకున్న తర్వాత మిర్చి వేసుకొని మంచిగా జస్ట్ ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. తర్వాత
టమాటా
అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి, కొంచెం వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసి మంచిగా కలుపుకోండి. ఓకే, కొంచెం కలిపిన తర్వాత టమాటో వేసుకోండి. టమాటో వేసుకొని వీటిని మాత్రం మంచిగా మగ్గనివ్వాలి. టమాటోని మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్, వద్దు రావట్లేదు. సో మట్టి కుండలు అయితే యూస్ చేస్తా, కానీ వాటికి క్యాప్స్ దొరకలేదండి. సో ఇవే క్యాప్స్ అయితే ఇవే యూస్ చేస్తున్నా. మంచిగా ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి. సో ఏదైనా ఒక టమాటో అయితే ఖచ్చితంగా మగ్గాల్సిందే కదా, అందుకని. ఇంకేముందండి చెప్పండి కబుర్లు, అంత మంచిదేనా? ఓకే చూడండి, ఓకే కొంచెం బాగానే మగ్గింది. సో ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సారీ పసుపు అండి, కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసం.
అంత పసుపు.
మళ్ళీ ఏముంది, సాల్ట్. చూడండి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం అండి, కొంచెం, ఎందుకంటే మనం ఆల్రెడీ లవంగాలు వేసాం కాబట్టి కొంచెం కారం పొడి కొంచెం. మళ్ళీ మా పిల్లలైతే ఎక్కువ కారం తినరండి, అందుకని కొంచెం కారం పొడి వేసుకోవాలి. మీకు స్పైసీ ఎక్కువ నచ్చితే ఎక్కువ వేసుకోండి, నాకైతే సరిపోతుంది ఇది. సో ఇందులోనే <clears throat> మనం పట్టుకున్న పొడులండి, నువ్వులు, పల్లీలు, కుడక ఇవన్నీ కలిపి పట్టుకున్నాం కదా, అది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఓకే కలుపుకొని ఒక టూ మినిట్స్ గ్యాప్ పెట్టేద్దామండి.
సో అది ఇది మాడిపోకుండా ఉండడానికి కొంచెం పైన వాటర్ వేసుకోండి. ఇది దీనికే కాదు, ఏ కర్రీకైనా మనం లోపల కొంచెం మాడిపోవద్దంటే పైన కొంచెం వాటర్ ఉంటే ఏంటంటే ఆ ఆవిరి అనేది కింద తగులుతూ ఉంటుంది కాబట్టి ఏ కర్రీ కూడా మాడిపోదు. సో మన టమాటోలు మగ్గుతున్నాయి. ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చెప్పానా? ఓకే చెప్పేస్తా. ఇది చూడండి, ఇదే ఏంటి గోధుమ పిండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి గోధుమ పిండి అండి. సో దీంతో ఏం చేస్తామంటే ఫస్ట్ వాటర్ ఇంట్లో వేసినాం కదా, సో ఇది మంచిగా మంచిగా క్యూట్గా చూడండి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. సో ఇందులో ఇప్పుడు ఏంటి సో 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 అంటున్నారు అంటున్నారా? అలవాటు అయిపోయింది అలా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఒక మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు మీ ఇష్టం అండి, మీకు ఎంత ఎంత కావాలంటే అంత. ఓకే, ఇది మరిగేలోపు ఇది మరగనివ్వండి, ఒక ఫైవ్ మినిట్స్ అది మరగనివ్వాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంతో చపాతీ చేసుకోవాలి. అయితే చపాతీ చేసుకోవాలి కానీ కొంచెం చిన్న కొంచెం లావుగా చేసుకోవాలి చపాతీ. ఓకేనా అండి? సరే చపాతీ చేసుకుందాం.
అయితే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు చపాతీలు. చాలామంది చెప్తూ ఉంటారు ఏంటంటే పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసుకోవాలి చపాతీలో, అలా చెప్తే అలా చేయడం వల్ల పిండి మెత్తగా వస్తుంది. అదేం లేదండి, మనం పిండి కలుపుకునే పద్ధతిలో ఉంటుంది, ఆయిల్ అవసరమే లేదు దానికి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ చపాతీని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏమన్నా ఐడియా వచ్చిందా మీకు నా బ్రేక్ఫాస్ట్ ఏంటో? ఇంకేముందండి, మ్యాగీలా ఉంటుంది కానీ మ్యాగీ కాదు, అది మైదా పిండి. సో ఇది గోధుమ పిండి, కొంచెం డిఫరెంట్ అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసి తింటారు, వద్దు అని అస్సలు చెప్పరండి, అంత బాగుంటుంది బ్రేక్ఫాస్ట్. మీరు ట్రై చేయండి, బాగుంటుంది, చాలా ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. పిండి కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి, లేకపోతే ఇలా కట్ చేయడానికి కొంచెం కష్టం అవుద్ది. మనం కరెక్ట్గా కలుపుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంకా ఇది మరగలేదు, కొంచెం మరగనిద్దాం. మరిగిన తర్వాత మరిగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ మరిగిన తర్వాత కొత్తిమీర వేస్తే కొంచెం ఫ్లేవర్ మిస్ అవుతుంది నా ఫీలింగ్. సో కొందరు బ్యాక్ లాస్ట్లో వేసుకుంటారు, కానీ నేనైతే మధ్యలోనే వేసుకుంటా. చూడండి చక్కగా సూపర్ టేస్ట్ వస్తుంది, వాసన అయితే అద్దరిపోతుంది. మీకు వస్తుంది ఆ వాసన? అంత దూరం ఎక్కడ వచ్చుద్దినండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. మా పాప వీడియో తీస్తుంది, మధ్య మధ్యలో నేను మర్చిపోతే గుర్తు చేస్తుంది, మమ్మీ ఇది ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేసి. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుందండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏమైనా చేయగలుగుతా. ఇదేంటండి బాబు మరగట్లేదు. ఓకే, చాలా చక్కగా మరుగుతుందండి ఇప్పుడు మనం వెయిట్ చేసిన దానికి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బిళ్ళలు ఉన్నాయి కదా, వీటిని కట్ చేసినవే మీకు తెలిసిందే. సో వీటిని ఒక్కొక్కటిగా వదులుకోవాలి. ఇలా వదిలేసినా ఏం కాదండి, ఎందుకంటే మనము మెత్తగా ఏం లేదు కాబట్టి ఓకే విడిపోతాయి. అందులో వెళ్ళినాక ఇంకా చక్కగా మరుగుతాయండి. చూసుకోండి, ఇలా వేసేసిన. ఓకే, మంచిగా మరగనివ్వండి. అంటే ఇందులో ఉన్న మసాలా ఆయిల్, మనం వేసుకున్న సాల్ట్ అదంతా ఉంది కదా, అదంతా దీనికి పట్టాలి. పట్టడం వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. ఓకే, కొన్ని ఇలా వేసుకోవాలి. ఇంకా కొన్ని ఇలా చేయాలంటే పిండి ఉంది కదా, మనం ఉండ్రాల పాయసం చేస్తాం కదా, గుర్తుందా మీకు? సో అదే సేమ్ ప్రాసెస్. సో కొన్ని అలా వేసుకోవాలి. ఏముంది, ఇలా చిన్నగా తెంపి ఇందులో వేసుకోవడమే. కొందరు రౌండ్ బాల్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మనకు కన్వీనియంట్ ఎలా అంటే అన్నీ కొంచెం పిల్లలు ఏంటంటే డిఫరెంట్గా ఉంటేనే తింటారు కదా, అందుకని వాళ్ళు కొంచెం డిఫరెంట్నెస్ కోరుకుంటారండి, కామనే కదా పిల్లలు అన్నప్పుడు. సో ఇలా వేస్తే చిన్నపిల్లలు మమ్మీ పాము అది ఇది అని చెప్పేసి మంచిగా ఆడుకుంటూ తినేస్తారు. ఇప్పుడు ఇడ్లీ వడ దోశ కామన్ అండి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. చూడండి ఎంత చక్కగా మరుగుతుందో. చక్కగా మరిగితే చక్క టేస్ట్ ఉంటుందండి దానికి, మరగాలి మంచిగా. ఓకే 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 ఒక్కసారి కలుపుకుందాం. చూడండి చక్కగా విడివిడిగా ఉన్నాయి, అస్సలు అంటుకోవండి, భయం అస్సలే వద్దు. చక్కగా మంచిగా ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. సో మధ్యలో మనకి ఇది ఎక్కువగా ఎప్పుడు is breakfast ఎప్పుడు ఎక్కువగా తినాలనిపిస్తుంది చెప్పానా, మనకు జలుబు అయినప్పుడు అప్పుడప్పుడు నోరుకి ఏదైనా కారం కావాలనిపిస్తుంది కదా, ఆ టైప్లో ఇట్లాంటి సూప్స్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇందులో మిరియాలు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, కానీ సమ్మర్ కదా, సో ముందే వేడి, ఇంకా ఎక్కువ వేడి మంచిది కాదని వేయట్లేదు. సో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టేద్దాం. సారీ
చేసిన ఆల్రెడీ.
ఓకే అండి, చూడండి చక్కగా మరిగిపోయింది. మీరు ఇంకా కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే కొంచెం శనగపిండి అట్లా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సూపీగా ఉంటేనే బాగుంటుందండి. సో సర్వ్ చేసుకుందాం. ఇంతకుముందే చెప్పా కదా, మట్టి కుండలు ఏవైనా సరే బంద్ చేసినా అవి మరుగుతూనే ఉంటాయని. సేమ్ ప్రాసెస్ అండి ఇదే. సేమ్ బంద్ చేసినా కొంచెం సేపు మరుగుతూనే ఉంటుంది. సో సర్వ్ చేసుకుందాం. వావ్, ఎంత డెలిషియస్గా ఉందండి చూడండి, సూపర్ డెలిషియస్. ఇలా తినేయడమే. తినేయండి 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 తినేయండి.